ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. కథ మొత్తం విన్నాక ఎలా అనిపించిందో కమెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మలక్కలందరూ అమ్మాయిని సర్వాంగ సుందరిగా అలంకరిస్తున్నారు. శోభనం గదిని తీర్చిదిద్దుతున్నారు. సునంద మాత్రం ముభావంగా ఉంది. మరోవైపు కొత్త పెళ్లి కొడుకు సుందర్ కూడా అలాగే ఉన్నాడు. అతనికి ఈ పద్ధతులన్నీ చిరాకు పుట్టిస్తున్నాయి. అరేంజ్డ్ మ్యారేజ్ ఈ రేంజ్లో ఉంటుందని అతను ఊహించలేదు. అయితే బంధుగణమంతా ఇంట్లో సందడిగా తిరుగుతుండడం ఒక విధంగా సంతోషంగానే ఉంది. తమకు ఇంతమంది బంధువులున్నారా అని మొదటిసారిగా ఆశ్చర్యపోయాడతను. సునందది కూడా అదే పరిస్థితి. అగరొత్తుల సువాసనలు, సిరిమల్లెల పరిమళాలు రాబోయేవి మధుర క్షణాలన్న విషయాన్ని చెప్పకనే చెప్తున్నాయి. కానీ అతని మనసు మీద ప్రభావం చూపలేకపోతున్నాయి. చిరాకుగా టైం చూసుకున్నాడు సుందర్. తను గదిలోకి వచ్చి అరగంటయింది. ఇంకా ఏం చేస్తుంది తొందరగా రాకుండా? తను చెప్పదలుచుకున్నదేదో చెప్పేసి ముసుగు తన్నేసి పడుకుంటే ఓ పనైపోతుంది అనుకుంటూ తలుపు వంక దృష్టి సారించాడు. అప్పుడే తలుపు వద్ద బయట నుంచి ఎవరో గెంటినట్టుగా లోనికి ప్రవేశించింది సునంద. మామూలుగా సినిమాల్లో కనిపించే అదే ఫస్ట్ నైట్ సీన్ నవ్వుకున్నాడు సుందర్. సునంద కూడా లోపలికి వచ్చేందుకు ఇంతగా సిగ్గుపడుతుందా? పెళ్లికి ముందు ఇద్దరూ అన్ని విషయాలు మనసు విప్పి మాట్లాడుకున్నారు కదా, మరి అంత సిగ్గెందుకు? సునంద ముఖంలో ఏ విధమైన ప్రతిక్రియ లేదు. మెల్లగా వచ్చి తన చేతిలోని పాలగ్లాసును అతనికి అందించింది. అంతా సినిమాల్లో చూపించినట్టుగానే జరుగుతుంది. సుందర్ మాత్రం అత్యంత రిలాక్స్ మూడ్లో ఉన్నాడు. ఏమాత్రం టెన్షన్ లేదు. అతని వంక చూసిన సునంద భ్రుకుటి ముడి వేసింది. పెళ్లికి ముందు ఎంతగా కలిసి తిరిగి మాట్లాడుకున్నా ఇంతటి ఏకాంతంలో ఇద్దరూ కలుసుకోవడం ఇదే తొలిసారి. అందులోనూ రాత్రి సమయం. సునందకు గుండెదడ పెంచింది. తాము మాట్లాడుకున్న మాటలన్నీ గాలికొదిలేస్తే ఎంతైనా అతను మగాడు కదా. అందులోనూ వాతావరణం అందుకు అనుకూలంగానే ఉంది. ఛీఛీ, తనేమిటి ఇలా ఆలోచిస్తుంది? పెళ్ళంటే నమ్మకం. నమ్మి పెళ్లి చేసుకున్నది ఎందుకా? ఆమె అడుగు ముందుకు పడలేదు. తలుపు వద్దే నిలబడిపోయింది. అది చూసిన సుందర్ తనే మెల్లగా లేచి ఆమె వద్దకు వెళ్ళాడు. అతను సమీపిస్తుండడం చూసి ఆమె గుండెదడ మరింత పెరిగింది. సన్నగా చెమటలు పట్టాయి. ఆమె నుదుటి మీద ఉన్న స్వేద బిందువులను చూసి సుందర్కు నవ్వొచ్చింది. గదిలో ఏసీ ఉన్నా ఆమెకిలా చెమటలు పట్టడం చూస్తే చిలిపిగా మరేదో చేయాలనిపించింది. అందులోనూ ఆ ఆలోచన మానుకున్నాడు. తన తక్షణ కర్తవ్యం ఆమెను అనునయించాలి. ఆమెలో గూడు కట్టుకున్న బెరుకును, భయాన్ని తొలగించాలి. ఆమెను కంఫర్ట్ చేయాలి. పెళ్లికి ముందు ప్రమాణాలు గుర్తుచేసి కుదుటపరచాలి అనుకుంటూ మెల్లగా ఆమె భుజం చుట్టూ చేతులు వేశాడు.
చూశాడు. ఆమె చూపులు ఒకచోట నిలవడం లేదు. కనుగుడ్లు విపరీతమైన వేగంతో కదులుతున్నాయి. చిన్నగా నవ్వాడు సుందర్. ఏమైంది? ఎందుకలా ఉన్నావు? అనడిగాడు మెల్లగా, అనునయంగా. ఆ ప్రశ్నతో ఆమె చూపులు స్థిరంగా అతనిమీద నిలిచాయి. పెదవి విప్పి ఏదో చెప్పాలని ప్రయత్నించాడుకాని మాట్లాడలేదు. ఏం మాట్లాడాలో తెలియలేదంటేనే బాగుంటుంది. పెళ్ళికి ముందు గలగలా మాట్లాడేదానివి ఇప్పుడేంటి? పీతహరిణిలా ఉన్నావు? అప్పటికీ ఆమె నోరు పెగల్లేదు. సునందా! మనం పెళ్ళికి ముందు ఏమేం మాట్లాడుకున్నామో అవన్నీ తూచా తప్పకుండా పాటిద్దాం. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. సరేనా? అన్నాడు ఆమె భుజం మీద చిన్నగా తడుతూ. ఆమె పెదాలు సన్నగా విచ్చుకున్నాయి చిరునవ్వు కోసం. అప్పటికీ ఇంకా ఏవో సందేహాలున్నాయి ఆమె చూపుల్లో. ఒరే అబ్బాయ్! పడుకోబోయేముందు ఆ కొబ్బరికాయను పగలగొట్టి పడుకోవాలి మర్చిపోకు అంటూ అమ్మమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. మెల్లగా మంచం కిందకి తొంగిచూశాడు. పొయ్యిలో పిల్లిలా అక్కడ ఒక పళ్ళెంలో బుద్ధిగా ఒదిగి కూర్చుని ఉందా కొబ్బరికాయ. అదా నీ సందేహం అన్నట్టు చూశాడు సుందర్. నవ్వొచ్చింది. ఏమిటో ఈ ఆచారం? ఇది దేనికి సంకేతం? సంసార జీవితం ప్రారంభోత్సవానికి సంకేతమా? ఈ శబ్దానికి పిల్లలు సంసార జీవితం ప్రారంభించారన్న సంకేతం బయట ఉన్న అమ్మలక్కలందరికీ తెలియాలన్నమాట. నవ్వాగలేదతనికి. ఎందుకు నవ్వుతున్నారు? మరి ఇంకేం చేయమంటావు? లోపలికొచ్చేటప్పుడు మీ ముసలివాళ్ళు నీకేమీ చెప్పలేదా? అన్నాడు గుంభనంగా నవ్వుతూ. లేదే అని అంతలోనే ఆఁ చెప్పారు. పడుకో పడుకోబోయే ముందు కొబ్బరికాయను పగలగొట్టి పడుకోమన్నారు అంది సునంద. అలా ఎందుకు చేయాలట? ఏమో అడగలేదు. వాళ్ళు చెప్పింది చేస్తే సరి. లాజికల్గా దాని అర్థం తెలుసా? తెలీదు. ప్రారంభోత్సవమంటే తెలీదా? అడ్డంగా తలూపింది సునంద. కొత్త సినిమా ప్రారంభోత్సవానికి పూజ చేసి కొబ్బరికాయ కొడతారు. కొత్త బండి కొనుక్కుంటే దానికి పూజ చేయించే కొబ్బరికాయ కొట్టి ప్రారంభిస్తారు. ఇప్పుడు అర్థమైందా? అలాగా అన్నట్టు తలూపి అంతలోనే ఛీ అంటూ ముఖాన్ని రెండు చేతుల్తో దాచుకుంది. మెల్లగా ఆమె చేతులు విడదీసి ఇందులో సిగ్గుపడేదేముంది? ఇది కూడా ప్రారంభోత్సవమే కదా! మన దాంపత్య జీవితానికి ప్రారంభోత్సవం. విప్పారిన కళ్ళతో అలాగా? అన్నది. అంతకాక ఇంకెంత? మనం అనుకున్న ప్రకారమైతే అంతకన్నా ఇంకేమీ లేదు కదా అన్నాడు కళ్ళు కళ్ళు పెదవి చేస్తూ. మరింతగా సిగ్గుపడింది సునంద. మెల్లగా మంచం దగ్గరికి నడిపించుకుని వెళ్ళాడు. ఇద్దరూ వియ్యపురాళ్ళ నిశ్శబ్దంగా కూర్చుని ఉన్నారు. మూడు రాత్రులయ్యాయి కానీ విశేషమేమీ జరిగినట్టులేదు అన్నది సునంద తల్లి సుకన్య. ఈ కాలపు పిల్లల్ని అర్థం చేసుకోలేకున్నా సుందర్ తల్లి భారతి పెదవి విరుపు. పెళ్ళికి ముందు చిలకా గోరింకల్లా చెట్టా పట్టాలేసుకుని తిరిగినవాళ్ళు పెళ్ళయ్యాక ఇలా ఉండగా అప్పటివరకు ఉన్న బంధాలన్నీ విడిపోయాయన్న ఆనందంతో ఉప్పొంగి ఉప్పెనలా మారిపోవాలిగానీ ఇలా అంటీ ముట్టనట్టుగా ఉండటం సాధ్యమా? ఏమిటి మీ చర్చ? అంటూ సుందర్ తండ్రి అక్కడికి వచ్చాడు. అదే సమయంలో తడబడి సునంద తల్లి దిగ్గున లేచి నిలబడింది. వెంటనే ఇద్దరూ సిగ్గుపడిపోయారు. మీ మాటలు వినబడ్డాయి. అయినా మనలో మనమాట. మనం తప్పుగా ఆలోచిస్తున్నామేమో! పూర్వకాలపు ఆచారాలను ఈ కాలంలో అమలు చేస్తే ఫలితం ఉంటుందా? కనిపెట్టగలమా? ఆ మాటలకు మరింత సిగ్గుపడిపోయారిద్దరూ వియ్యపురాళ్ళు. వాళ్ళు ఒకటి కాలేదని మనమెలా చెప్పగలం? నేను చెప్పేదాంట్లో నిజం పాలెంతో మీరే ఆలోచించండి అంటూ అక్కడ్నుంచి నిష్క్రమించాడు. లోతుగా ఆలోచించడానికి సిగ్గుపడ్డారిద్దరు ఆడవాళ్ళు. ఏంటి వదినగారూ! ఇలా అడ్డంగా దొరికిపోయాం. ఈ వయసులో మాట్లాడుకునే మాటలేనా అనుకోరు? సిగ్గుతో చచ్చిపోతున్నాను అన్నది సుకన్య ముఖాన్ని చేతుల్తో కప్పుకుంటూ. ఇది మరీ బావుంది. మన మాటలు ఆయన వింటారని కలగన్నామా? మీరేమీ అనుకోవద్దు. ఆయన ఇవన్నీ పెద్దగా పట్టించుకోరు అన్నది భారతి. అయినా సుకన్య సిగ్గు తగ్గలేదు. ఆ రోజు రాత్రి భారతి తన భర్త విష్ణుమూర్తితో మాట కలిపింది. ఏమండీ! వాళ్ళిద్దరూ సంతోషంగానే ఉన్నారంటారా అని. నీకెందుకొచ్చింది సందేహం? వాళ్ళకేదైనా ముద్దు ముచ్చట ఉంటేనే కదా మనకు మనవడో మనవరాలో ఉంటారు. మన కర్తవ్యం మనం నిర్వహించాం. ఇక వాళ్ళ జీవితం వాళ్ళిష్టం. వాళ్ళ నిర్ణయం మంచిదే కావచ్చు. కానీ దాన్ని అమలు చేసే విధానమే బాగాలేదు. కానీ దాన్ని విడమరిచి చెప్పడం ఎలాగో అర్థం కావటం లేదు. నేరుగా చెప్పలేం కానీ డొంకతిరుగుడుగా చెప్పగలిగితేనో? వద్దు భారతీ! చదువుకున్న వాళ్ళు ఆ మాత్రం అర్థం చేసుకోలేరా? అయినా ఇది ఒక్కళ్ళు చెప్పి నేర్చుకునేది కాదు. ఏ వయసులో ముచ్చట ఆ వయసులో తీర్చుకోవాలంటారు. కానీ సరసాలకు మాత్రం వయసన్నదే లేదు. ఇది ఎవర్ గ్రీన్ అంశం. పిల్లలను కంటే అంతా అయిపోయినట్టు కాదు. అన్నీ వదులుకుని సర్వసంగ పరిత్యాగుల్లా ఉండిపోవాలని ఎక్కడా లేదు. మానసిక ఉల్లాసానికి స్త్రీ పురుష సాన్నిహిత్యం ఎంతో ముఖ్యం. పిల్లలను కనడంతో ఆ బంధం మరింత బలపడుతుంది. అంతేకాదు వయసు మళ్ళిన కాలంలో ఒకరికొకరు తోడుండే విధంగా ఆ బంధం నిలుస్తుంది. ఆ బంధానికి మరే బంధమూ సాటిలేదు, సాటిరాదు. ఏమోనండీ. అయినా రేపోసారి చూచాయగానైనా పిల్లల ముందు మనమీ విషయం మాట్లాడడం మంచిదనిపిస్తుంది. సంపాదన యావలో పడి దానికోసం సుఖసంతోషాలను పణంగా పెట్టడం ఎంతవరకు సమంజసమో మీరే చెప్పండి. నాకేమో మనవాడు మరీ అంత తెలివి తక్కువగా వ్యవహరించడనిపిస్తుంది. అవునవును. ఎంతైనా మీ సుపుత్రుడు కదా! బుద్దు బుద్ధులెక్కడికి పోతాయి? సమయం చిక్కినప్పుడల్లా ఉడుంపట్టు పట్టేస్తాడు కదూ! ఓహో! నీకు మాత్రం సుపుత్రుడు కాదేంటి? నీ బుద్ధులు కూడా వచ్చి ఉండొచ్చుగా? ఆ అమ్మాయి దగ్గరకొచ్చినా వీడే వదిలించుకుని దూరంగా జరుగుతున్నాడేమో నీలాగా? సంతోషించాం. ఇక పడుకోండి. మీ మదిలో నేనే ఉంటే, నా ఒడిలో నీవే ఉంటే ఒడినిండా వలపుల మల్లి గులాబీలు పోవా అంటూ పొటంచుకున్నాడు విష్ణుమూర్తి భారతిని మరింతగా హత్తుకుంటూ. పెళ్ళికి వచ్చిన బంధువర్గమంతా తమ తమ ఊళ్ళలో వెళ్ళిపోయారు. వియ్యంకులు మాత్రం మిగిలారు. సుందర్ ఎందుకో మూడీగా ఉన్నట్టనిపించింది భారతికి. ఏమైందిరా? ఎందుకలా ఉన్నావు? అనడిగింది.
ఉండబట్టలేక ఏం లేదమ్మా అనేశాడు. ఏదైనా సమస్య ఉంటే అది చెప్తేగాని ఎవరైనా సహాయానికి ముందుకొస్తారు. లేకుంటే ఎలా తెలుస్తుంది? అంది భారతి. సమస్యేం లేదమ్మా సమస్యేం లేదమ్మా. మళ్ళీ రేపట్నుంచి ఆఫీసు. అదే ఆలోచిస్తున్నాను. ఉద్యోగమన్నాక తప్పుతుందా? మరికొన్నాళ్ళు సెలవు పెట్టాలనుకుంటే తనకు కుదురుతుందట్టుంది. అలా చెప్పు. అది నీ సమస్య. నువ్వు సెలవు పెట్టి ఎక్కడికైనా వెళ్దామనుకుంటున్నావు. తను కుదరదంటుంది. అంతే కదా? కనిపెట్టేశావమ్మా. ఇద్దరు ఉద్యోగస్తులకెళ్తే ఉండే సమస్యే కదరా! ఇదేమన్నా కొత్తదా? అయినా పెళ్ళికి ముందే ఇవన్నీ చర్చించుకునే కదా నిర్ణయించుకున్నారు. ఇప్పుడు దీన్ని సమస్య అంటే ఎలా? అన్నది భారతి. ఆ మాటలకి అతని వద్ద సమాధానం లేదు. ఒరేయ్! సంతోషమనేది మనసుకు సంబంధించినది. జీవితాన్ని ఆస్వాదించాలన్న తపన ఉండాలేగాని చేతులక్కర్లేదు. మాటలు కూడా చాలు సరసాలకు. సరససల్లాపాలైతే అవే మరి. మీరిద్దరూ ఇంట్లో ఉండే ఆ కొద్దిసేపైనా ఒకరిని ఒకరు హత్తుకుని ఉండగలిగితే జీవితం ఆనందమయమే. సుఖ సంతోషాలకేమీ కొదవుండదు. మీ మీకెవరికీ కూడా ఢోకా ఉండదు. అది కాదమ్మా! ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. నువ్వేం చెప్పాలనుకున్నా నాకు చెప్పే ప్రయోజనం లేదు. నీ భార్య దగ్గర చెప్పు, ఫలితం ఉంటుంది. మరో మార్గం లేదు. రాత్రి భోజనం ముగించి వెళ్ళి బెడ్ రూంలో మంచం మీద కూర్చొని పుస్తక పఠనంలో నిమగ్నమయ్యాడు సుందర్. అరగంట తర్వాత సునంద లోపలికొచ్చింది. మెల్లగా అతని పక్కన కూర్చొని కాసేపతని వంక తదేకంగా చూసి చటుక్కున అతని చేతిలోకి పుస్తకం లాగేసింది. హఠాత్తుగా ఆమె అలా చేయటంతో చికాకుగా ఆమె వంక చూసిన సుందర్ కు ఆమె కళ్ళల్లో ఏదో మెరుపు కనిపించింది. చికాకుగా చికాకుగాలికెరిగి చికాకు గాలికెగిరిపోయింది. ఏమిటి విశేషం? అంటూ శయనావస్థల్ ఉన్న సుందర్ లేచి కూర్చున్నాడు. వెంటనే తన రెండు చేతులు అతని మెడ చుట్టూ వేసి కళ్ళల్లోకి తదేకంగా చూసింది. విషయం చెప్పకుండా అలా చూస్తూ కూర్చుంటే నాకు మూడొచ్చేస్తుంది. ఆ తర్వాత పరిణామాలకు నేను బాధ్యుణ్ణి కాను అన్నాడు ఆమె నడుం చుట్టూ చేతులేసి దగ్గరికి లాక్కుంటూ. అతను మెల్లగా లాగినా ఆమె మాత్రం విసురుగా అతని మీద పడింది. ఇదేంటి? నేను మెల్లగానే కదా లాగాను? నా శరీరంలో ఏదైనా మాగ్నెటిక్ పవరుందా? అంటూ ఆశ్చర్యపోతూ తనను తాను తేరిపార చూసుకున్నాడు. అయితే అతని శరీరానికి బదులుగా అతన్ని అల్లుకొని ఉన్న ఆమె శరీరమే కనిపించిందతనికి. సునంద మరింతగా అతన్ని అల్లుకుపోతుంది. అదిగో మళ్ళీ అదే చేస్తున్నావు. మనం మాట్లాడుకున్న మాటలు, ఊసులు అన్నీ గాలికెగిరిపోతాయి. ఆ తర్వాత నీ ఇష్టం. నాకు మూడొచ్చేస్తుంది అంటూ ఆమెను గట్టిగా హత్తుకున్నాడు.
మీకింకా వస్తూ ఉంది. నాకు ఆల్రెడీ వచ్చేసింది అంటూ చెవిలో గుసగుసలా మాట్లాడుతూ అతని ముఖంలోకి చూసి ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని పెదాల మీద గాఢంగా చుంబించింది. ఆమె మనసును అర్థం చేసుకునేందుకు విఫల ప్రయత్నం చేస్తున్నాడు సుందర్. గత ఇరవై నాలుగు గంటల్లో ఏం జరిగిందో తెలియలేదుగానీ ప్రస్తుతం అతని చేతులు మాత్రం అసంకల్పిత ప్రతీకార చర్యలా చకచకా కదులుతున్నాయి. ఏమాత్రం ప్రతిఘటన లేకపోగా స్వయంగా ఆమే చెలరేగిపోతుండటంతో ఆమె సమ్మతం పరిపూర్ణంగానే ఉన్నదన్న విషయం వాస్తవమనిపిస్తోంది. ఆమె అతని వైపు చూసి సమ్మోహనంగా నవ్వింది. సునందా! నేనో విషయం చెప్పాలనుకుంటున్నాను ఉపోద్ఘాతం ప్రారంభించాడు సుందర్. చటుక్కున తలెత్తి అతని వంక చూసింది సునంద. లేడీస్ ఫస్ట్ అన్నది వేగంగా. ఆశ్చర్యచకితుడయ్యాడు సుందర్. కొద్ది క్షణాలు ఇద్దరి మధ్యా మౌనం నిలిచింది. తర్వాత నిన్నంతా అమ్మ ఒకటే బుర్ర తినేసింది అన్నది మెల్లగా. ఏ విషయం? వాళ్ళకు ఎలా తెలిసిందో అర్థం కావటం లేదు. మూడు రోజులుగా అల్లుడుగారు నిన్ను ముట్టుకోలేదటవే అని అడిగేసింది అమ్మ అన్నది కొద్దిగా సిగ్గుపడు. ఇందులో ఇందులో సిగ్గుపడేందుకు ఆశ్చర్యపడేందుకు ఏమీ లేదు అన్నాడు. మీరు లేప లేకపోవచ్చు. కానీ నాకు మాత్రం ఏదోలా అనిపించింది అంది సునంద. ఏదోలా అంటే ఎలా? చెప్పలేను బాబూ. అయినా ఇంత వయసొచ్చి వాళ్ళు ఇలాంటివన్నీ అడుగుతారా? మనం ఎలా ఉంటే వాళ్ళకెందుకు ఆ చింత? భలేదానివే వాళ్ళకుగాక ఇంకెవరికుంటుంది? మనవళ్ళతో మనవరాళ్ళతో ఎత్తుకునేది వాళ్ళేగా? ఇంతకు వివరంగా చెప్పకుండా అలా సిగ్గుపడితే నాకెలా అర్థమవుతుంది అన్నాడు పెదవి బిగబట్టి నవ్వుకుంటూ నవ్వాపుకుంటూ. గోడమీద రెండు చిలుకలు ఒకదాన్నొకటి హత్తుకుని ఉన్న క్యాలెండర్ని చూసింది ఆమె. మరొకవైపు అప్పుడే పుట్టిన తన బిడ్డను చేతిలో ఉంచుకున్న ఒక చిన్న ఉడత, ఇంకో గోడమీద ఒక బాతు వెనక వరుసగా దాన్ననుసరించి బిలబిలమంటూ నడిచి వెళ్తున్న బాతుపిల్లలు ఇవన్నీ చూడగానే కాసేపు తన్మయత్వంతో ఏదో లోకంలో విహరించిందామె మనసు. ఏమండీ! మన పరిచయమైన కొత్తల్లో ఇద్దరం కెరీర్ గురించి తీవ్రంగా చర్చించుకున్నాం. ఇంకా చెప్పాలంటే కలలు కన్నాం. పెళ్ళి పెళ్ళి మన కెరీర్కు ఏ విధంగానూ అడ్డం కాకూడదని నిర్ణయించుకున్నాం. నిజమేనా? అతని కళ్ళల్లోకి చూస్తూ అంది సునంద అతని ప్రతిక్రియ గమనిస్తూ. ఆమె ఏం చెప్పదల్చుకుంటుందో అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తూ అవునన్నట్టు తలూపాడు. అసలు కెరీర్ అంటే ఏమిటి చెప్పండి? అది కూడా నువ్వే చెప్పు అన్నాడు సుందర్ తన ప్రేక్షక పాత్రను కొనసాగిస్తూ. కొన్నేళ్ళ తర్వాత మనం చేరుకోవాలనుకున్న లక్ష్యం లేదా హోదా వగైరా ఏదైనా కావచ్చన్నట్టు తలూపాడు. కెరీర్ ఏదైనా చివరకు అది డబ్బుతో ముడిపడు ముడిపడుతుండటం వలన కాదనలేనిది తన సంతోషమంటే ఒకరికొకరు తోడై ఉండటం. హ్యాపీనెస్ is togetherness అన్న విషయం ఆ గోడమీదున్న అక్షర జ్ఞానం లేని జీవులకు కూడా తెలుసు. కానీ ఇన్నేసి చదువులు చదువుకున్న మనుషులకు మాత్రం తెలియకుండా ఉండేందుకు? సంపాదనకు అంతెక్కడ?
పాదనతో సుఖాన్ని కొనగలమేమోగానీ సంతోషాన్ని కొనగలలేము కదా! సంతోషాన్ని కొనలేని సంపాదన ఎందుకు? ఇంత చిన్న విషయం కోసం పెళ్ళికి ముందు నుంచి ఎన్నెన్ని ప్రణాళికలు, ప్రయాసలు! కెరీర్ అభివృద్ధి అంటే డబ్బు రూపంలో ప్రముఖతలో దొరికిపోతుంది. అలాగే సంసారంలో అభివృద్ధి పిల్లల రూపంలో దొరుకుతుంది. అసలు సంసారం, కెరీర్ రెండూ జీవనయానంలో రైలు పట్టాల వంటివి. ఒకటి లేకుంటే మరొకటి లేదు. రెండూ ఉంటేనే జీవితమనే రైలు ప్రయాణం సాఫీగా సాగుతుంది. అలాంటిది కెరీర్ కోసం సంసారాన్ని త్యజించలేనంత మూర్ఖంగా ఎలా ఆలోచించామన్నదే నాకు అంతుబట్టడం లేదు. కెరీర్ అభివృద్ధికి ఒకరినొకరు సహాయపడాలి. ఇంకా చెప్పాలంటే సంసారంలో సుఖం పాలు ఎక్కువగా ఉంటే కెరీర్ లక్ష్యాలను మరింత త్వరగా చేరుకోగలమని ఇప్పుడు నాకనిపిస్తుంది. ఆ నిర్ణయమే నా ఈ ప్రవర్తనకు కారణం. నేను చేసింది కరెక్టేనా? అంది ఆర్తిగా అతని కళ్ళలోకి చూస్తూ. My partner can never make mistake. Boss is always right but she is always right అంటూ నుదుటిమీద చుంబించాడు మళ్ళీ బలంగా ఊపిరి సలపవంతగా హత్తుకుంటూ. బానిసలంటే మూతి సున్నలా చుట్టి అడిగింది. ఆడు బాస్. బుగ్గ చిదిమాడు అల్లరిగా కౌగిలి బడలిస్తూ దూరం జరిగి. యూ అంటూ అతని మీదకు రాబోతుంది. వద్దు ఆలోచించుకో. నేనిప్పటికీ ఇంకా ఆ మూడ్ నుంచి బయటికి రాలేదు. ఆ తర్వాత నీ ఇష్టం. రాత్రంతా నిన్ను నిద్రపోనివ్వను జాగ్రత్త అన్నాడు చేతులడ్డం పెడుతూ ఉడికిస్తున్నట్టుగా. అయితే ఏంటి? నేను కూడా అంటూ అమాంతంగా అతని మీద వాలిపోయింది సునంద. ఏడాదిలోపు మనవడో మనవరాలో గ్యారంటీ అన్నమాట. కెరీర్ అభివృద్ధి ఇంత వేగంగా ఉంటుందని ఊహించలేదు సుమా అంటూ చెవిలో గుసగుసలాడుతూ సునందను బాహువుల్లో బంధించి జంటగా మన్మథ ఎక్స్ ప్రెస్ ఎక్కేశాడు సుందర్. వాళ్ళెక్కిన ఆ ట్రైన్ పాయింట్ టు పాయింట్ గమ్యం చేరే వరకు నాన్ స్టాప్. కథ నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని కొత్త కథలతోటి మిమ్మల్ని ఎప్పుడు అలరిస్తూనే ఉంటాను. ఉంటాను మరి, సెలవు.